నెల్లూరు రూరల్ మండలం కనుపర్తిపాడు గ్రామంలో సర్వే నంబర్ రెండు వందల తొంభై ఐదులో ఎకరా ఎనభై సెంట్లు ఆక్రమించారని అహోబిలం మఠం నెల్లూరు జిల్లా కార్యదర్శి కేసు వరదరాజన్న ఆరోపించారు ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఆదాల ప్రభాకర్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు బ్రిటిష్ గవర్నమెంట్ మెడ్రాస్ గవర్నమెంట్ ద్వారా పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ఈ భూమి నుంచి వస్తూ కాలక్రమేణా అహోబుల మఠానికి ఈరోజు ప్రకారం ముప్పై వేల కోట్లకు పైగా ఆస్తులు అన్ని భారతదేశంలో ఉన్నాయి విదేశాల్లో కూడా అహోబుల మఠానికి చాలామంది శిష్యులు ఉన్నారు అంటే ఈ రెండు రోజులుగా స్వామి మీరు అహోబుల మఠానికి మీరు ఒక్కరైనా నెల్లూరుకే అన్నారు నేను ఈ రెండు రోజుల విషయంగా మద్రాసు నగరంలో మా హెడ్ ఆఫీస్కి తెలియజేస్తే మీరు అవసరమైతే చెప్పండి వరదరాజన్ గారు అందరం వస్తామన్నారు కొన్ని లక్షల మంది శిష్యులు ఉన్నారు స్వామివారికి జ్వాలాహోబిల మాలోల క్రోడాకారాంచ భార్గవ యోగానంద చక్రవట పవనానమూర్తయ ఈ విధంగా డెబ్బై ఎనిమిది వరకు ఈ భూమికి సంబంధించిన శిస్తూ కడుతూ ఈ భూమికి సంబంధించిన కవులకిచ్చిన మొత్తాలు కలెక్ట్ చేస్తూ వస్తూ ఉన్నారు తర్వాత తొంభై ఒకటిలో అన్యాక్రాంతమై దాన్ని మా మఠం వాళ్ళు రాలేకపోయిన దానివల్ల అవి వీడుగా ఉన్నింది దాన్ని వేరే వాళ్ళు ఎవరో రెండు వేల రెండులో రెండు వేల మూడులో దానికి సంబంధించిన రికార్డులంతా కూడా మేము ప్రవేశపెట్టాము మాకు వచ్చిన రికార్డ్ ప్రకారం అయితే రెండు వేల ఏడులో గతంలో పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారి ముఖ్య అనుచరులైనటువంటి రంగారెడ్డి గారు వారికి సంబంధించిన మురళీకృష్ణం రాజు కొన్నామండి నేను రెడ్డి అండ్ రెడ్డి డెవలపర్స్ ద్వారా మేనేజింగ్ పార్ట్నర్గా నేను తీసుకున్నానని చెప్పి పలుమార్లు నాకు ఒక సంతోషం ఏంటంటే నాకు ఆ స్వామి ఎవరో తెలియదు అని చెప్పుకుంటే కొంచెం బాధపడేవాడిని తెలుసండి ప్రతినిధి ఒకరు వచ్చారని చెప్పి ఒక్క మాటగా చెప్పారు ఒక్కసారి వచ్చారని కాదండి దీనికి వారే సాక్షి రంగారెడ్డి గారే సాక్షి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే సాక్షి వాళ్ళ అనుచరులే సాక్షి ఎన్నిసార్లు వచ్చాను ఎన్నిసార్లు ఆశీర్వదించానో వారి ఉన్నత పదవులకు కూడా నా ఆశీర్వచనం నా ఆశీర్వచనం అని నేను చెప్పుకునే దానికన్నా కూడా మహాలక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీర్వచనం మెండుగా ఉండి వారి నోటికుండానే స్వామి దీన్ని వెంకురెడ్డి గారి ద్వారా మనం మేము తీసుకున్నాము దీంట్లో ఏదో లోపం జరిగి ఉంది అన్నా మీరు చేసుకోండి అన్నా మన నెల్లూరు భాష మీకు తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరిని అన్నా అన్న అంటాం పలుమార్లు అన్నా దీన్ని రెక్టిఫై చేసుకోండి మీకు ఏ రోజుకైనా ప్రాబ్లం వస్తుంది అంటే ఖచ్చితంగా చేసుకుంటాం స్వామి అని పలుమార్లు నేను ఒక రకంగా చెప్పాలంటే విసిగిపోయి పది పన్నెండు సంవత్సరాలు తిరిగి మీరు నమ్మండి నమ్మకపోండి నేను రెండు సంవత్సరాలుగా దీని గురించి ఆలోచించడం వదిలేశాను నాకు సొంతంగా ఒక వ్యాపారం ఉంది నేను వేదాంత దేశగర్ దేవస్థానానికి చైర్మన్ బహోబిలి మఠానికి సెక్రటరీ నాకు కొన్ని పనులు ఉన్నాయి అని చెప్పి మనకు అయ్యేటట్టుగా ఈరోజు పార్లమెంట్ సభ్యులు మాజీ సబ్ పార్లమెంట్ సభ్యులు ఒక మాట అన్నారు ఏమండి ఈ విధంగా నిన్న మధ్యాహ్నానికి నాకు ఒక రకంగా తెలిసింది రాత్రికి వచ్చేసరికి ఆ భూమిలో నాకు ఎంఆర్ఓ గారు ఏమంటే ఎంఆర్ఓ మండల్ రెవెన్యూ ఆఫీసర్ కానీ విలేజ్ రెవెన్యూ వాళ్ళు కానీ తెలియకుండా వాళ్ళు ఒక్క సంతటం మనం పెట్టరండి మనకు తెలుసు తెలిస్తేనే వాళ్ళు ఆలోచించుకొని పెడతారు నెలలు పాటు అటువంటిది వాళ్ళు ఎందుకు పెడతారండి కానీ మీరు ఒక మాట అన్నారు ఈ విధంగా వారు సాయంత్రానికి మార్చారండి కాదండి మా రికార్డ్స్ మేము పన్నెండు సంవత్సరాలుగా మీకు చెప్పింది ఒక ఎత్తు అయితే ఈ రెండు నెలలు కూడా మేము చాలా ఓపికగా మీ సేవ ద్వారా ఎంఆర్ఓ ద్వారా వారు సర్వే అపాయింట్ చేసి సర్వే చేసుకొని ఈ మఠం భూమి మీదేను అనిం తర్వాత బిఆర్ఓ గారి దగ్గర మేము పర్మిషన్ తీసుకొని తద్వారా మేము భూమిలోకి వెళితే దౌర్జన్యంగా మీ భూమి కాదు మీరు ఏదైనా వస్తే మాట్లాడండి అనడం సబబు కాదు నేను సత్యంగా చెప్తున్నాను వారొక మాట అన్నారు నాకు ఆ స్వామి తప్పు అడిగారు చాలా బాధేసిందండి ఎందుకంటే మా సంప్రదాయంలో సమాశ్రణం అనేది ఉంటుంది సమాశ్రణం అనేది చాలా ఉన్నతమైనది నాస్తి పిత్రార్జితం హస్తిమే హస్తి శైలాగ్రే వస్తు పైతామహంధనం మీరు ప్రమాణం చేసి చెప్పగలరా నేను చెప్తాను ప్రమాణం చేసి చెప్తాను నేను అడగలేదని ఎందుకంటానంటే మా వారు మా సంప్రదాయంలో చెప్తుంది నాస్తి పిత్రార్జితం అంటే వరదరాజస్వామిని కొలిసే మా తండ్రి గారు వరదరాజస్వామిని సొత్తుగా నాకు ఇచ్చారు అటువంటి సొత్తుని నేను దర్శనం చేసుకుంటున్నాను అటువంటి సంప్రదాయంలో మేము వచ్చిన వాడు అహో విలమటం శిష్యులంటే ఆషామాషి కాదండి నన్ను ఒక మాటగా అన్నారు మీరు పర్వాలేదు నేను తీసుకుంటాను మీరు ప్రమాణం చేయగలరా మీలాంటి వాళ్ళని గౌరవప్రదంగా మీరు అన్నారు ఈ విధంగా ఉదయం మాట్లాడింది సాయంత్రానికి మార్చారండి మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా మీకే హక్కులు ఉంటే శాసన సభ్యులుగా ఉన్నారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు దయచేసి ఆ రోజే మీరు స్వామి మీకు హక్కు లేదు మీ మా మఠానికి హక్కు లేదంటే నేను నాను కదండి ఏం చేస్తారండి ఎదురు శ్రీమతి ఆదివన్ షడగోపితీంద్ర మహాదేశ్గా ఏం చేస్తారు నిత్యం ఆరాధన చేసే స్వామి వారు నిత్యం వారు సంచారంలో పోయినా కూడా వాళ్ళని ఆరాధన చేసుకుంటూ వస్తారు నేను పలుమార్లు చెప్పాను వద్దు సార్ మనకి ఇచ్చేద్దామన్నారు అనుకూలంగానే చెప్పారు కానీ పని కాలేదు నేను కూడా మీరు నమ్మండి నమ్మకపోండి నేను మాట్లాడింది ఏంటంటే నాకు సోదర సోదర సమానుడైన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఒక సోదర సమానుడైన అతను నన్ను జనా అని పిలుస్తారు నా పేరు వరదరాజునైనా కూడా అందరూ జనా అని పిలుస్తారు కాబట్టి జనా ఏంది నువ్వు అహోల మట్టన్ సెక్రటరీగా ఉన్నావు నీ పొలా అయ్యారు నేను చాలా రోజులుగా తిరుగుతున్నాను కదా నీకు తెలుసు కదా అంటే లేదు నీకు సంబంధించిన రికార్డ్ అంతా నీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కదా నీకు తెలుసు కదా మనం ముందు అడుగు వేస్తాము నాకు ఉంటుంది కదండి నాకు భయంగా ఉంటుంది కదా మీరు అన్నారు ఈ విధంగా మార్చారని మీరు శాసనసభ్యులుగా ఉన్నారని చెప్పి నాకు ఆ రోజు చెప్పేసి ఉంటే నీకు హక్కు లేదా అని చెప్తే నేను నేను పయ్యదారి నేను ఒక్కడే కాదండి నేను నెల్లూరు శాఖకి కార్యదర్శిని వీరు ప్రెసిడెంట్గా ఉన్నారు వారు శిష్యులు నా సోదరుడు వారి సోదరుడు కొడుకు వాడు శిష్యుడు వీరు శిష్యులు వారు శిష్యులు వందల మంది ఉన్నారండి నెల్లూరు శాఖకి మేము ఉన్నాం ఇక్కడే వంద మంది శిష్యులు ఉన్నారు మద్రాస్ నగరంలో వెళితే ఒక సింహం వచ్చినట్టే వస్తారండి మా స్వామీజీ అటువంటి స్వామీజీ పటాన్ని పెట్టినప్పుడు మీకు హక్కు లేదు అని చెప్పి దోసేసేయడం ఎంతవరకు సబబండి కానీ దానికి కూడా మీరు పెంచపరుస్తూ వారే వీడియో తీశారు వాడే వీడియో విఆర్బో అన్నారు ఎవ్వరు ప్రమేయం లేదండి ఇది జరిగిందంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే జరిగింది మీకు అనిపించి కాదండి ఈ భూమి లక్ష్మీ నరసింహస్వామి వారిది కాదని మీరు ఉన్న ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు మీరు మీరే చెప్పేసి ఉంటే మీరు ఎందుకు ఎందుకు నాకు అన్ని చెప్పారు వెంకటరెడ్డి గారు రావాలండి మీకు చేస్తానంటే రంగారెడ్డి గారు ఎన్నిసార్లు నన్ను రిసీవ్ చేసుకున్నారు మీరు రిసీవ్ చేసుకున్నారా లేదా అది అబద్ధమా చెప్పండి మీ ఆఫీస్కి మీ ఇంటికి ఎన్నిసార్లు నేను వచ్చాను మధ్యాహ్నం చేయడానికి ఎన్నిసార్లు వచ్చాను నేను అబద్ధం చెప్పమని చెప్పడం లే నేను వచ్చానా లేదా కానీ నాకు సంతోషం ఏంటంటే ఒక్కసారి వచ్చారన్నారు కొన్ని నాకు తెలియదు అంటే అదొక ఇదిగా ఉండేది కాబట్టి ఇంత దూరం జరిగిన తర్వాత కూడా మనం దీని గురించి మాట్లాడటం అనేది లక్ష్మీనరసింహ స్వామి వారికి వారి భూమికి మీడియా మిత్రులు అందరికీ కూడా ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది చూడండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ఫలానా ఇది అసైన్డ్ భూమి కాదు దీన్ని తనగా పెట్టరాదు ఇవన్నీ కూడా పాత డేట్లు మీదే ఉంది చూడండి ఇవన్నీ కూడా నాకు దీనికి ముఖ్యంగా సహకరించింది మా మటన్ శిష్యుడు ఏమైంది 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 నేను సొంతగా రాసుకుందా అండి రెండు వేల ఏడులో మన ల్యాండ్స్ అన్నీ ఉన్నా ఏం చేశారు మీరు నేను పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో నేను సెక్రటరీగా వస్తే నాకంటూ ఒక హెడ్ ఆఫీస్ నుంచి ఉంటుంది కదండి అన్యాక్రాంతమైందా మీరు ఏమైనా చేస్తున్నారా వెళ్తున్నారా లేదా అనే దానికి ఈ లెటర్ అయితే నేను రెండు వేల పన్నెండులో తహసీల్దార్ గారికి కన్యాక్రాంతం అయినా కూడా పర్వాలేదు వేరే పేరు మీద వద్దు మీరు దయచేసి నాకు అహోమిల నర్సింహ స్వామి పేరు మీద పట్టాదార పుస్తకం ఇవ్వండి అని చెప్పి నేను లెటర్ పెట్టుకున్నా లెటర్ ఇది ఇది ఎవరో కాదండి నేనే సెక్రటరీ నేనుగా పెట్టుకున్న లెటర్ దీన్ని మళ్ళీ వేరే వాళ్ళు పెట్టింది నా ముందు వాళ్ళు కాదు నా ప్రెసిడెంట్ ఆయన చనిపోయాడు ఆయన లేడు చూడండి మీ దయ దీంట్లోదే ఎవరికి రిజిస్ట్రేషన్ అయ్యింది రెండు వందల తొంభై సర్వే నెంబర్ ఇంకొక మాట కూడా అన్నారు న్యాయ పోరాటం న్యాయ పోరాటం ఏముందండి మా మా మఠం మా మఠంది మా మా స్వామిది ఇది దీనికి వేరే సోల్ ఎవరు లేదండి ఓనర్ లక్ష్మీనరసింహ స్వామి ఓనర్ ఇక్కడ నీట్ కనిపెరుచున్నారు చూడండి మీడియా మిత్రులు మీరందరూ అందరూ కూడా చూడండి హైలైట్ చేసినాం శ్రీ లక్ష్మీ స్వామి వారి చెప్పినట్టుగానే మేమందరం కూడా స్వీకరించాల్సిందే ఇది కాకుండా ఇంకొకటి నేను మొదటగా వారిని కలిసినప్పుడు ఉండదండి నా పేరు మీద ఉండదండి స్వామి గారు అన్నప్పుడు నేను ఈ కాపీ తీసుకొని చూపించాల్సి వచ్చింది మొదట వారు చెప్పిన సమాధానం నాకు నా పేరు మీద ఉండదండి నేను అప్పటికప్పుడు జెరాక్స్ కాపీ తీసుకొని మీ పేరు మీద ఉండేది రెడ్డి గారి మీద విట్నెస్ కూడా హాజరారు ఇవన్నీ చూసిన తర్వాత వారికి ఒక సెట్ మొత్తం డైప్లాంటి నుంచి మొదట కాపీ నుంచి ఇప్పుడు కాపీ వరకు కూడా ఇచ్చి వారి పిఏ గారికి ఒకరి సెట్ ఇచ్చి రంగ రంగన్న గారికి ఒక సెట్ ఇచ్చి నిజంగానే మన నెల్లూరు జిల్లా వాసులు మనం ఒకరికొకరం పలకరిచ్చే ఆ మాటే అన్నా ఎప్పుడొస్తా అన్నా వస్తారన్న నేను చూస్తాను నేను తిరిగింది వాస్తవం అండి నేను అబద్దాలు చెప్పాల్సిన అవసరం లేదు అబద్ధాలు చెప్పండి నేను నా భూమి కాదు అని ఆ రోజే కానీ మీకు సంబంధించింది లేదు స్వామి మీకు మీకు దీనికి ఈ భూమికి ఏమి అధికారం లేదని చెప్పి ఆ రోజే కానీ చెప్పుంటే మీరు లక్షణంగా మంచి శాసనసభ్యులుగా ఉన్నారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు నేనే అనుకుంటే కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో పదిహేను సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యే ఈరోజు కాదు నేను ఆ రోజు వెళ్ళి నచ్చుక లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహంతోనే నిజంగానే చెప్పాలంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్వామి మీది భూమి అయితే మీది వదలొద్దు మీ కానీ ఏదైనా కానీ దాంట్లో ప్రాబ్లం ఉంటే మాత్రం మమ్మల్ని ఇన్వాల్వ్ చెయ్యొద్దని అన్ని రికార్డులు మీరు చూడండి నేను మాట్లాడింది వాస్తవం మీకు చెప్తున్నాను లేదో తెలియదు ఇవన్నీ జరిగింది ఇవన్నీ జరిగిన తర్వాత మీకు చెప్తున్నాను నేను వారి దగ్గరికి వచ్చేదానికి కారణం కూడా నేను కాదు అది కూడా చెప్తున్నాను కదా నేనుగా వెళ్ళలేదు వారు విషయం తెలుసుకున్న తర్వాత వారు చెప్పారు మీకు అండగా నేను ఉంటాను ఎందుకు ఉంటానన్నారు రూరల్ ఎమ్మెల్యే వారు వారిని సంప్రదించాల్సి వచ్చింది నిజంగా చెప్పకూడదు కానీ లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా వారికి ఉండాలి అదేవిధంగా లక్ష్మీనరసింహ స్వామి భక్తుడుగా మీరందరికీ కూడా ఆ లక్ష్మీనరసింహ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి విశ్వానుగ్రహ మాతరం స్వర్గాం సుధా

ఒక వరంగా భావించండి నేను ఒకరిని ఉద్దేశించింది కాదు ఏ మఠం అయినా కూడా ఆక్రమించే దానికి మనం ఏ దేవస్థానం మాటల్లో కూడా చెప్పారంట మిగతా అన్నీ కూడా సేకరించండి సేకరించండి మీరు అధికారంలోనే ఉండాల్సిన అవసరం లేదు ఏదైనా ఒకటి చెప్పండి చేయండి వద్దు వదిలేద్దాం స్వామివారి భూమి అని తెలిస్తే సామాన్యులే వదిలేస్తున్నారు కదండి అటువంటిది మీరు ఉన్నతమైన పదవులు చేశారు దయచేసి ఎవరి మీద దీని గురించి పోరాటం అవసరం లేదు నా భూమి కాదు అంటే నేను ఈరోజు నుంచే నేను మాట్లాడను నా భూమి ఇది నాకు సంబంధించిన నక్ష్మీనరసింహ స్వామి వారి భూమి దీని తర్వాత కూడా ఇంకొక కొన్ని విషయాలు కూడా ఉన్నాయి దాన్ని మరీ ఇంకొకసారి నేను మాట్లాడతాను కానీ ఈ విషయంగా నాకు చాలా బాధ వేసింది ఏంటంటే ఉదయం మీరు నాకు చెప్పిన మాట నన్ను చాలా హృదయానికి చాలా కలిసి వేసింది మేము చాలా సున్నితమైన వాళ్ళం బ్రాహ్మణ కులంలో పుట్టినా కూడా చాలా సున్నితంగా ఉండేవాళ్ళం నిత్యం ఆరాధన చేసేవాళ్ళం మమ్మల్ని ఒక మాటతో మీరు తీసేసారంటే నాకు చాలా బాధ వేసిందండి ఎందుకంటే నేను ఇంతకుముందు మీకు చెప్పాను నేను మాకు సంప్రదాయంలో ఎటువంటిది కూడా లాభాపేక్ష లేకుండా చేయాలని మీరు కనుక్కోవచ్చు అహోబెల మఠంలో వీరైతేనేమి వీరి ముందు చేసిన వారే రవీంద్రనాథ్ అయితేనేమి నేనైతేనేమి వారు విజయ స్టేట్ బ్యాంక్ మేనేజర్ వీరు ఆడిటర్ ట్యాక్స్ కన్సల్టెంట్ నేనైతే సంతానం బుక్ స్టాల్ ప్రొపరేటర్ని వేదాంత దేశకర్ దేవస్థానానికి చైర్మన్ మొదటి తీర్థం స్వామివారికి ఆరాధన చేసిన తర్వాత మాకు ఇచ్చే ఒకే ఒక తీర్థం ఉంది చూశాడా అదే మనకి పక్ష ఆరోగ్యకరంగా ఉంటాము మనకి వారి ఆరాధన చేసింది అంటే మీరు అనుకుంటారు ఐవార్లందరూ దేవుడి దగ్గర తిరువారాధన చేస్తారు ఐవార్లందరూ పూజ చేస్తారని కాదండి మేనేజింగ్ ట్రస్టీ అంటే స్వామి అర్చకుడు తర్వాత అర్చకుడు తర్వాత ఉండేవాళ్ళం మేము స్వామివారిని స్తోత్రం చేస్తూ స్తోత్రమైన తర్వాత ఆరగింపైన తర్వాత మాకు ఇచ్చే మొదటి తీర్థం అహోవిల మఠం ద్వారా స్వామివారి ఇచ్చే తీర్థాన్ని మేము ఆ పూర్తి జన్మ సుకృతంగా మేము తీసుకుంటూ ఏమి చేయగలం అనేది ఏంటంటే ఈ ఎత్తులు ఏం చేస్తారంటే వారికిచ్చే కవులకిచ్చి దాని ద్వారా వచ్చే రైతు బాగుపడితే దాని ద్వారా వచ్చే రైతుని అన్నదానం చేస్తారు నిత్యం అన్నదానం చేస్తారు రోజు అహోబిల నుంచి నిత్య అన్నదానం చేయడం అంటే ఆషామాషే అండి ఆదివన్ యతీంద్ర మహాదేశిక నుంచి మొదలు పెడితే ఈ రోజు స్వామివారు నలభై ఆరో పీఠాధిపతి వరకు నిత్యం అన్నదానం మీకు ఇంకో విషయం చెప్పమంటారా ఈ లక్ష్మీనరసింహ స్వామి వారికి ప్రత్యక్షం ఈ పిఠాన్ అహోవిల మఠం కర్నూలులో ఉంది రెండు వేల రెండులో మీరేమో తమిళనాడులో ఉంటున్నారు స్వామీజీ మీరు ఇక్కడికి రావడం లేదంటే అప్పటి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చి దీన్ని డెవలప్ చేసుకుంటారా లేదు మేము ప్రభుత్వానికి తీసుకొని మమ్మల్ని డెవలప్ చేయమంటారా అని చెప్పి రెండు వేల రెండులో జరగడం జరిగింది రెండు వేల రెండులో ఏం చేశారంటే మా స్వామీజీ లేదండి మేమే ఈ అహోబిలానికి అహోబిలమ పీఠం అనేది శ్రీరంగంలో ఉండి మద్రాసులో ఉన్నా కూడా మనకి ఆంధ్ర ఆంధ్రాలో అహోబిల మఠం ఆఫీస్ పెట్టాలని చెప్పి రెండు వేల రెండులో స్వామీజీతో పాటు నేను కూడా దాసుడు కూడా అక్కడికి వెళ్ళి అహోబిల మఠంలో మీరు వెళ్ళారో లేదో ఎంతమందికి నాకు తెలుసో తెలియదో తెలియదు కానీ జ్వాలాహోబిలమాలోలా కారాంజ భార్గవ యోగానంద చక్రభట పావన నవమూర్తయ నారసింహులు ఉంటారండి చిన్న విషయం కాదు నరసింహస్వామి క్షేత్రం అంటే చిన్న విషయం కాదు నరసింహ నరసింహస్వామి వారి వైభవం అంటే చిన్న విషయం కాదు నరసింహస్వామి వారి ప్రత్యక్షం అంటే ఆ పీఠానికి దక్కింది వారి మొదటి పీఠాధిపతి ఇలా నరసింహ నరసింహస్వామి విగ్రహాన్ని మనం అంత అంజలి పెట్టి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిన అటువంటి మూర్తిని స్వామివారిని అక్కడ భూమిలో చూసేయడం అనేది చాలా హీనమైన చదువు వారి భూమిలో వారి వారికే అమర్యాద జరగడం అనేది మర్చిపోదాం మర్చిపోదాం పక్క రోజు నిన్న పోయేసి వచ్చారు మళ్ళీ ఇంకో ఇది పెట్టేసి వచ్చారు మీరు బాగా ఆలోచించుకోండి మీడియా మిత్రుల ద్వారా నేను చెప్పేది ఒకటే ఇది అహోబల అహోబల పీఠం దీనికి సంబంధించి కాదు అంటే ఇంత దూరం దాసుడు రాడు సుడు వచ్చాడంటే అహోబలం మీ పీఠానికి మీరు ఇవ్వాల్సిందే ఎందువల్లంటే మీరు పొరపాటుగా తీసుకున్నారా అని చెప్పి మీడియా మిత్రులు కూడా ఒకరు అడిగారు క్వశ్చన్ వారు వేశారే కానీ నా దగ్గర రికార్డు నా దగ్గర రికార్డు రికార్డు లేకపోతే నన్ను ఎందుకు ఇప్పించుకున్నాను మీరు అధికారం ఉన్నింది కదా ఆ రోజు మీరు అధికారం ఉంది అంటే నన్ను తరవేసి ఉండొచ్చు కదా స్వామి మీకు అధికారం లేదు మీకు లేదంటే నేను కూడా డాక్యుమెంట్స్ లేదా పని చెప్పి చెప్పుండేవండి కాదు మీరు దయ ఉంచి దయచేసి ఈ మఠాన్ని అందరూ కూడా అందరం భక్తులు అనుకుందాం భక్తులు అందరం అనుకొని ఈ మఠానికే చేరేటట్టు అందరం ప్రయత్నిస్తాం జైతు జైతు నిత్యం దేశకో దేశకాన అప్పటి నుంచి నేను కూడా ఒకసారి వెళ్ళాను కెమెరా లోటింగ్ బిఫోర్ ఎలక్షన్స్ బిఫోర్ ఎలక్షన్స్ నేను వెళ్ళాను అప్పుడు ఆయన బిజీగా ఉన్నారు ఏం మాట్లాడలేక వచ్చేసాం అంతకుముందు నుంచి ఈనాడు మండలం నుంచి కూడా చాలా మంది వచ్చి వెళ్ళారు మటన్ లో కూడా ప్రాపర్టీస్ అంటే దాని దానివల్ల దానికి దేసి వాళ్ళు ఏమీ లేదు వాళ్ళు ఏ ఊరు వెళ్ళినా అక్కడ అన్నదానం బ్రహ్మాండంగా జరుగుతుంది అక్కడి నుంచే వస్తారు స్వామితో కూడా ఆయన అంత వైభవంగా ఉంటుంది తో ఆరు బస్సుల్లో వస్తారు వంట చేసే వాళ్ళు వాళ్లే సామాన్లు వాళ్ళే ఎవరిని ఎలాంటిది ఇది ఎంత మంది వచ్చినా అందరికి అన్నదానం ఏర్పాటు చేస్తారు ఉదయాన్నే ఆరు గంటలకి విశ్వరూప దర్శనం వచ్చేది ఆ విశ్వరూప దర్శనంలో ఎవరికి ఉండదు అనమాట అలా తీర్థం ఇచ్చేది ఆ తీర్థం ఎక్కడ జరగదు నింపు రసంతో ఇస్తారు తీర్థం ఫస్ట్ తీర్థం అదే